అదే అండి నా ఆశ. ప్రభువా, ఏదో సేవ చేస్తున్నానని కాదు, నీకిష్టమైన సంఘాన్ని తయారు చేయాలి, నీకిష్టమైన సంఘంగా నడిపించాలి, నీకు ఇష్టమైనటువంటి భక్తి, నీకు ఇష్టమైన ప్రార్థన, నీకు ఇష్టమైనటువంటి రీతిలో నా కుటుంబం ఉండాలి. ఈ వాంఛతో, ఈ ఆశతో, ఈ వైరాగ్యంతో ఈ సేవా పరిచర్యలో అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్తున్నాను. ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా సరే, ఎన్ని శ్రమలు వచ్చినా సరే, ఎన్ని సమస్యలు వచ్చినా సరే, వాటన్నిటినీ కూడా ఒక ప్రక్కకు నెట్టివేసి నా యొక్క గురి, నా లక్ష్యం నెరవేర్చుకోవాలని నా తాపత్రయం. దాని గురించి ఎన్నో ఉపవాస ప్రార్థనలు, ఎన్నో మధ్యవారపు కూడికలు, ఆదివారపు ఆరాధనలు, మరి ఎన్నెన్నో రకాలైనటువంటి ప్రత్యేక ప్రార్థనలు. ఎందుకయ్యా ఈ ప్లానింగ్ అంతా ఎందుకు? ఇన్ని ప్రార్థన కూటాలు ఎందుకు? ఎందుకయ్యా? స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చెప్పాలంటే ప్రియులారా, ELIM MINISTRY పరిచర్యలో జరుగుతున్నటువంటి ఉపవాస ప్రార్థనలు జిల్లాలో మరి ఎక్కడ కూడా జరిగి ఉండవు. ఎందుకంటే ప్రతి నెల 3 రోజులు ఉపవాస ప్రార్థనలు పెట్టిన పరిచర్య ఏదైనా ఉందంటే దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. వచ్చిన సేవకులు కూడా ఆశ్చర్యపడ్డారు, ఇదేంటయ్యా మేము ఉద్యోగ కూటాలు పెట్టి మరి భోజనాలు పెడితే కూడా మాకు ఎంతమంది ప్రజలు రావడం లేదు, మీరు ఉపవాస ప్రార్థనలు పెడితే మరి పండగలకు వచ్చినట్టు వస్తున్నారు ప్రజలు అని చెప్పి ఆశ్చర్యపడిన దినాలు ఉన్నాయి. అంటే దేవుడు అద్భుతాలు కూడా అలాగే చేశాడు. హల్లెలూయా. ఆశ్చర్య కార్యాలు కూడా అలాగే చేశాడు. ఈరోజు ఇంత చక్కని పరిచర్య ఉంది మనకి, ఇంత చక్కని మందిరాలు ఉన్నాయంటే ఇదంతా మన బలం కాదు, మన గొప్పతనం కాదు, మన భక్తి కాదు, కానీ కడుపు కట్టుకొని దేవుని పాద సన్నిధిలో మనం ఉన్నప్పుడు ఆయన మోడు బారినటువంటి మరి జీవితాలని చిగురింప చేశాడు.